శ్రీ ప్యూన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పరాభావనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం ఇప్పటి వరకు పన్నెండు రాశుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి యోగాలు ఇబ్బందులు అనేక రకాల సమస్యలు ప్రమాదాలు ఇవన్నీ మనం చూస్తున్నాం మరి ఈ పరాభావనామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో పన్నెండు రాసులకు ఎలా ఉండబోతూ ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఈ పరాభావనామ సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది మొట్టమొదటిసారిగా ఎన్నడూ జీవితకాలంలో చూడలేనటువంటి యాక్సిడెంటులు అదేవిధంగా ఆత్మహత్యలు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల చక్కటి జీవితాలను పాడు చేసుకొని ఉద్యోగాలు వ్యాపారాలు అదేవిధంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్తాపనకు గురయ్యేటువంటి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రాబోతున్నటువంటి సంవత్సరంలో ఇన్ని ప్రమాదాలు చెబుతున్నాము అని అంటే దాని పరమార్థం ఏమిటి అని అడిగితే హెచ్చరిక జరగబోయేటువంటి ఉపద్రవాల నుండి కాస్త మేలుకునేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ యొక్క విషయాలను తెలియజేయడం జరిగింది కాబట్టి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక్కొక్క రాశి బలంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతూ ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎక్కువగా ఎక్కువగా రాష్ట్ర ప్రజలు వాతావరణము నుండి వాహనముల నుండి ఎక్కువగా ప్రమాదాలు చిక్కుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి మరియు మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో స్కూల్ పిల్లల బస్సులు చాలా జాగ్రత్త పాటించండి అవి కూడా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been a lot of the few years. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. People can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Rao, uh, and the clinic name is Neocare uh, Homeopathy. ఇప్పుడు సింహరాశి గురించి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం సింహరాశి వారికి విపరీతమైనటువంటి కోపంతో పాటుగా అలక మనశ్శాంతి లేకపోవటము ప్రతి చిన్న విషయంలోనూ చిరాకుతో కూడుకున్నటువంటి స్వభావులుగా ఎక్కువగా ఉంటారని చెబుతుంటారు మరియు వీరికి అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా సంపూర్ణంగా ఉంటుంది అయితే ఈ సింహరాశి వారికి గత మూడున్నర సంవత్సరాల నుంచి కూడా వారు అనుభవిస్తున్నటువంటి ఒకే ఒక్క సమస్య ఏమిటంటే మనశ్శాంతి లేకపోవడం మరి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పరాభావనామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది ఈ సింహరాశి వారికి విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి మంచి యోగకరమైనటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని వీళ్ళు అనుభవిస్తారు మరియు వీరికి ఆరోగ్యం పట్ల దేహం పట్ల కాస్త శ్రద్ధ అనేటువంటిది తగ్గిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి మరియు ఎక్కడైనా కానీ వీరికి వివాహ ప్రయత్నాలు కానీ జరిగితే ఆడపిల్లల్లో ఖచ్చితముగా నెరవేరిపోతుంది మగపిల్లల్లో సింహరాశిలో ఉన్నటువంటి వారికి కాస్త ఆలస్యమయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి సింహరాశిలో ఉన్నటువంటి వారు ఉద్యోగ విషయాలు ఎలాగుంటాయి అనేటువంటి విషయంలో వీరిని ఎవ్వరూ కూడా ఉద్యోగం నుంచి తీయరు కానీ వీరంతటా వీరే ఉద్యోగానికి రాజీనామా చేసి బయటకు వచ్చేస్తుంటారు ప్రతి చిన్న విషయానికి గుర్తింపు కోసం ఆరాట పడిపోతూ ఉంటారు ప్రతి చిన్న చిన్న పనుల్లోనూ కూడా వీరి గుర్తింపు లేదని చెప్పి ఎదుటి వాళ్ళను తప్పుగా చూసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మరియు చిన్న చిన్న క్షణికావేశాల వల్ల చిన్న చిన్న పొరపాట్లు చేసేటువంటి అవకాశాలు కూడా ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము చాలా జాగ్రత్తగా ఉండమని హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది మరియు వ్యాపారంలో ఉన్నటువంటి వారు సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతుందని అడిగితే ఏ వ్యాపార చేసినా కానీ సింహరాశిలో ఉన్నటువంటి వారు ఖచ్చితముగా మీకు సంబంధం లేకపోయినా కానీ ఏదో ఒక రూపంలో మీరు అవమానాలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి పరిష్కార మార్గాల్లో తెలుసుకుందాం మరియు ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి తిరిగే ఉండదండి చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని పట్టుకుంటుంది అందుకని ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పరాభావనామ సంవత్సరంలో ఇంతటి చక్కటి యోగకరమైనటువంటి సింహరాశిలో పుట్టినటువంటి వారికి జరగబోతున్నటువంటి ఉపద్రవాల పట్ల ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వారికి బాగుంటుంది అని అడిగితే వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు సింహరాశిలో కానీ ఎవరైనా కానీ ఉంటే మీరు పాటించవలసినటువంటి ఒక ధర్మసూత్రం తెలియజేస్తాను అది కానీ మీరు పాటిస్తే ఎప్పటికీ మీ వ్యాపారం నందు నష్టాలు జరగవు కాబట్టి వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు మీరు ధనాన్ని ఎక్కడైతే పెడుతుంటారో ఆ ప్రదేశంలో కూర్చుని ఎట్టి పరిస్థితుల్లో ఆహారాన్ని భుజించకండి ఈ ఒక్క చిక్ చక్కటి పరిష్కార మార్గాన్ని మీరు చేస్తే వ్యాపారస్తులకు తిరుగుండదు ఉండదు రెండవది మీరు ఎలాంటి పరిష్కార మార్గాన్ని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను అడిగితే కుటుంబ సమేతముగా కానీ కుటుంబ సమేతముగా కానీ మీరు ఏదైనా ఒక నదీ పరివాహ ప్రాంతం దగ్గరకు వెళ్ళి నదీ స్నానమాచరణ చేసి ఆ నది యందు ఒక దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకుని పంచాక్షరి మంత్రమైనటువంటి ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని మూడు సార్లు పలికి ఆ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుని ఇంటికి వచ్చేయండి చాలు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ సింహరాశి వారికి ఆ అనుగ్రహం ద్వారా అంటే అమ్మవారి యొక్క అనుగ్రహముతోటి చక్కటి యోగకరమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందేటువంటి ఉన్నాయి కాబట్టి చింతించవలసినటువంటి అవసరం ఎంత ఎంతమాత్రమూ లేదు భగవంతునిచ్చినటువంటి ఈ దేహ ప్రసాదాన్ని అనుగ్రహంగా మనం మార్చుకొని జరగబోతున్నటువంటి ఉపద్రవాల నుంచి కానీ మనం బయటపడితే అద్భుతమైనటువంటి యోగాన్ని మనం అనుభవించేటువంటి అవకాశాలు సర్వే సర్వేజన సుఖినో భవంతు శుభం నమస్కారం